హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. తిరుపతిలో హై అలర్ట్కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన. వివరాలు అయితే తెలుసుకునే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న పరిస్థితుల మధ్య తిరుపతి రేణిగుంట ఎయిర్పోర్ట్లోని హై అలర్ట్ ప్రకటించారు. అంతేకాదు, ఎయిర్పోర్ట్ పరిసరాలలో సైతం భద్రతను కట్టుదిట్టం చేశారు. ఈ మేరకు ఎయిర్పోర్ట్లోని తనిఖీలు నిర్వహించారు. డాగ్, బాంబ్ స్క్వాడ్ సిబ్బందితో ప్రయాణికులను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. బ్యాగులు, లగేజీల్లోని విస్తృతంగా సోదాలు చేస్తున్నారు. మరోవైపు ఎయిర్పోర్టు అధికారులతో ఎస్పీ హర్షవర్ధన్ సమావేశం నిర్వహించారు. భద్రతను మరింత పటిష్టం చేయాలని అధికారులను ఆదేశించారు. కాగా భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. పహల్గామ్ టెర్రర్ దాడిపై భారత్ ప్రతీకారం తీర్చుకుంది. ఆపరేషన్ సింధూర్ పేరుతోని పాక్ ఉగ్రవాద శిబిరాలపై బాంబు దాడులు చేసింది. 9 ఉగ్ర శిబిరాలను ధ్వంసం చేయడంతో పాటు 100 మందికి పైగా ఉగ్రవాదులు మృతి చెందారు. మృతుల్లో లష్కరే తోయిబా, జైషే ఉగ్రవాదులు సైతం ఉన్నారు. మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది మసూద్ అజర్ సోదరుడు సైతం ఉన్నారు. అయితే పాకిస్తాన్ సైన్యం వక్రబుద్ధి చూపించింది. పాక్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్ పౌరులే లక్ష్యంగా డ్రోన్స్, మిసైల్తో చేస్తుంది. దీంతో భారత్ జవాన్లు సైతం ధీటుగానే సమాధానం చెబుతున్నారు. భారత సరిహద్దు రాష్ట్రాల్లోకి ప్రవేశించిన 50కి పైగా డ్రోన్లను కూల్చివేశారు. ఈ పరిస్థితులు మరింత ఉధృతం అవుతుందన తిరుపతి రేణిగుంట ఎయిర్పోర్ట్లో కూడా హై అలర్ట్ ప్రకటించారు. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.